హాయ్ అండి, welcome back to my channel. This is Africa Pilla. ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్గా Rava Laddu అయితే చేస్తున్నారండి. స్పెషల్ అంటే ఏం లేదు, తినాలనిపించింది. ఎంతో ఈజీగా చేసేసుకునే Rava Laddu ప్రిపరేషన్ అయితే ఈరోజు చూసేసుకుందాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉప్మా రవ్వ, ఎండు కొబ్బరి పొడి, జీడిపప్పు, ద్రాక్ష, యాలక్కాయలు, నెయ్యి, చక్కెర, గోరువెచ్చని పాలు అయితే కావాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని దాంట్లో నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత జీడిపప్పు వేసేసుకోవాలి. మనకి జీడిపప్పు దీంట్లో ఎంత కావాలన్నా వేసుకోవచ్చు అండి, మనం తినేదాన్ని బట్టి నట్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత దీంట్లో ఎండు ద్రాక్ష కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. జీడిపప్పు, ఎండు ద్రాక్ష రెండు కొంచెం 2 మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసేసుకుందామండి. నెయ్యి కొంచెం హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఉప్మా రవ్వ కూడా దీంట్లో యాడ్ చేసేసుకుందాము. ఉప్మా రవ్వ ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకోవడం వల్ల Laddu అనేది చాలా టేస్టీగా వస్తుంది. కొంతమంది అయితే ఉప్మా రవ్వని డైరెక్ట్గానే వేసేసుకుంటారు. అలా వేయడం వల్ల కొంచెం పచ్చివాసనగా ఉంటుంది. ఇలా నెయ్యిలో కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది అన్నమాట Laddu. నాకు నెయ్యి అయితే సరిపోలేదు, అందుకే నెయ్యి అయితే కొంచెం ఇంకా 2 స్పూన్స్ అయితే యాడ్ చేశాను. మా ఇంట్లో నెయ్యి బాగా తింటారు. ఇప్పుడు కొంచెం బాగా స్లో ఫ్లేమ్లోనే పెట్టాలండి, హై ఫ్లేమ్లో ఫ్రై చేయకూడదు. ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత ఎండు కొబ్బరి పొడిని అయితే వేసేసుకుందాము. ఉప్మా రవ్వ, ఎండు కొబ్బరి పొడి కొంచెం మిక్స్ అయిన తర్వాత 2 మినిట్స్ అయితే ఫ్రై చేసేసుకుందాము. 2 మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా, ఇప్పుడు షుగర్ అయితే యాడ్ చేసేసుకుందాము. షుగరు ఒక కేజీకి 3/4 కేజీ అయితే నేను తీసుకున్నానండి. ఇంకా మీకు స్వీట్ కావాలనుకుంటే కేజీ కేజీ అయినా యాడ్ చేసుకోవచ్చు. మీరు తినేదాన్ని స్వీట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఈ షుగర్ వేసేసిన తర్వాత బాగా 2 మినిట్స్ బాగా మిక్స్ చేయాలి. ఉప్మా రవ్వ చక్కెర అనేది కలిసిపోవాలన్నమాట. అప్పుడే మనకి టేస్టీగా వస్తుంది Laddu. 2 మినిట్స్ కలిపేసిన తర్వాత యాలక్కాయల పొడి అయితే వేసేసుకుందామండి. దాని తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, ఎండు ద్రాక్ష, ఈ రెండు వేసేసుకొని 2 మినిట్స్ అయితే కలిపేసుకుందాము.
2 మినిట్స్ బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత గోరువెచ్చని పాలు అయితే వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. వేడి పాలు అయితే వేయకూడదు, గోరువెచ్చని పాలు మాత్రం వేసుకోవాలి. పాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందామండి. పాలు ఒకేసారి వేయకూడదండి. వేయడం వల్ల మనకి పిండి అనేది పలచబడిపోతుంది. మనకి ఎంతవరకు కావాలో అంతవరకు పాలు అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మనకి కన్సిస్టెన్సీ ఇలా రావాలన్నమాట. ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు లడ్డూలు చుట్టేసుకుందాము. మా ఆడబిడ్డ అయితే లడ్డూలు అయితే చుడుతున్నారు. నా కోసం అయితే మా ఆడబిడ్డ అయితే చేశారండి, నాకు ఇష్టం అని చెప్పేసి. లడ్డూలు అయితే చాలా టేస్టీగా కుదిరాయి. Rava Laddu తినాలనిపిస్తుంది అక్క అని చెప్పాను. ఎట్టు 5 నిమిషాలు చేసి ఇచ్చేసారండి. Thank you so much అక్క. ఇలా మనకు కావాల్సినప్పుడు ఏమైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇలా ఈజీగా 5 మినిట్స్లో చేసుకునే Laddu అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Africa pilla ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. మరి ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.